Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి సామెతల గ్రంథం 4వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూస్తే, పట్టపగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. పట్టపగలగు వరకు అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. వేకువ వెలుగు తేజరిల్లును అనేటువంటి మాటను, పట్టపగలనుగా నీతిమంతుని మార్గము కూడా అలా వర్ధిల్లుతుంది, తేజరిల్లుతుంది అనేటువంటి విషయాన్ని భక్తుడు తెలియజేస్తున్నాడు సొలొమోను. బాల్యం నుంచి దేవుని యందు విశ్వాసం ఉంచి భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడిచినటువంటి వాడు కనుక ఈ మాటల్ని వ్రాయగలుగుతున్నాడు. సొలొమోను మహాజ్ఞాని ఈ మాటల్ని వ్రాస్తూ పట్టపగలయ్యేటువంటి వెలుగు ఎలా ఉంటుందో నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లుతుంది అనేటువంటి సత్యాన్ని తెలియజేశాడు. నీతిమంతులైనటువంటి వారు యథార్థవంతులుగా వారు జీవిస్తూ కష్టం కలిగినా నష్టము వచ్చినా మాట తప్పకుండా దేవుని మీద ఆనుకొని దేవుని కొరకు నిలబడి శ్రమ అయినా నిందైనా అవమానమైనా క్రీస్తు కొరకు వారు జీవిస్తున్నప్పుడు వారి జీవితాలు ఎలా ఉంటాయంటే మిట్ట మధ్యాహ్నపు వెలుగు వలె వారి జీవితాలు ప్రకాశిస్తాయి అనేటువంటి సత్యాన్ని తెలియజేస్తున్నాడు. నిజమే, దేవుడు మన జీవితాల్ని పట్టపగలు వెలుగు వలె తేజరిల్ల చేసేటువంటి వాడు, అరుణోదయం వెలుగు వలె నీ జీవితాన్ని ఉద్ధరించేటువంటి వాడు, నీ యొక్క మార్గములను వర్ధిల్ల చేసేటువంటి వాడు. మనకు దీవెన ఎక్కడి నుంచి వస్తుందంటే నువ్వు యథార్థంగా నడుచుకున్నప్పుడు. అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగా నడుచుకున్నాడు. దేవుడు అబ్రహామును దీవించాడు అనే విషయాలు ఆశీర్వదించాడు, నీతిగా నడుచుకున్నాడు. అబ్రహామా, నిందారహితుడిగా నువ్వు జీవించాలని ప్రభువు చెప్పాడు. నేను సర్వశక్తి కలిగిన దేవుని కనుక నువ్వు నీతిగా నడుచుకోవాలని చెప్పినప్పుడు యథార్థంగా నీతిగా నడవడం ప్రారంభించాడు. తన జీవితంలో దేవుడు వర్ధిల్లు చేశాడు. బహుకాలం గడిచిన వృద్ధుడై ఉన్నాడు. అన్ని విషయాల్లో అబ్రహామును ఆశీర్వదించాడు, వర్ధిల్లాడు, తేజరిల్లాడు. తన మార్గాలు తేజరిల్లినాయి, తన కుటుంబం దీవించబడింది, తన సంతానాన్ని ఆశీర్వదించాడు. దేవుడు మిమ్మును, మీ కుటుంబాలను, మీ సంతానాన్ని దీవిస్తాడు మీరు యథార్థంగా నడిచినప్పుడు, దేవుని మార్గాల్లో మీరు నడిచినప్పుడు. కనుక మీరు యథార్థంగా దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు మీ కుటుంబాలు, మీ బిడ్డలు దీవించబడతారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించును గాక. తలలు వంచి ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా నీకు వందనాలు. ఇదిగో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు నీకు వందనాలు. నాయన పట్టపగులు వెలుగు వలె నాయన నీతిమంతుల మార్గము తేజరిల్లుతుంది అని నువ్వు తెలియజేస్తావు. అందుని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం స్వామి. కొద్ది మాటలు మా వినికిలో దీవించండి, నీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.